జర్నలిస్ట్ పిల్లలకు ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలలో అరవై శాతం ఫీజు రాయితీ ఇవ్వాలని కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని మండల విద్యాశాఖ అధికారి రమేష్కు ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పత్తికొండ నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే ఉపాధ్యక్షుడు చంద్రశేఖరరావు, ఏపీయూడబ్ల్యూజే వెల్దుర్తి మండల అధ్యక్షుడు అమీర్ పాషా, సుదర్శన్ రెడ్డి, ఈశ్వరయ్య, దస్తు, రాజశేఖర్, మారన్న, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర పిలుపు మేరకు సోమవారం ఇరవై నాలుగో తారీఖున మండల కేంద్రం వెల్దుర్తిలోని ఎంఈఓ రమేష్ గారికి ఈరోజు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మా జర్నలిస్టు పిల్లలకు ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలల్లో అరవై శాతం రాయితీ కావాలని మేము వేడుకుంటూ ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి కాబట్టి సంబంధిత అధికారులు స్పందించి మా పిల్లలకు రాయితీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అదే చంద్రశేఖరరావు.
ఈరోజు సోమవారం ఎంఈఓ కార్యాలయం నందు ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్లో చదివే జర్నలిస్టుల పిల్లలకు ఫీజుల్లో అరవై శాతం రాయితీ ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము ఎంఈఓ కార్యాలయంలో ఎంఈఓ రమేష్ గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా విన్నపాన్ని డిఈఓ గారికి పంపించి మాకు ఫీజులో రాయితీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.